K C R మళ్ళీ సుప్రీంకోర్టు మెట్లెక్కారు. ఇవాళ సుప్రీంకోర్టుకు సంబంధించిన ముగ్గురు జడ్జీలతో కూడినటువంటి ధర్మాసనం ఇవాళ దానిపై విచారణ స్వీకరించింది. ఇవాళ దాని మీద విచారణ, ఆ తదుపరి తీర్పు ఉంటుంది. అసలు KCR సుప్రీంకోర్టులో ఎందుకు ఎక్కాడు, దానికి సంబంధించి ఏం జరిగిందంటే, తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్కు సంబంధించి విద్యుత్ కొనుగోళ్లకు ఛత్తీస్గఢ్ అయితేనేమి ఇంకా ఇతరత్ర రాష్ట్రాల నుంచి దేశంలో నుంచి విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి డిస్కంలకు సంబంధించి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన డిస్కంలు పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయినాయి. దాదాపుగా బీఆర్ఎస్ పాలనలో ఎనభై వేల కోట్ల రూపాయల డబ్బులను విద్యుత్ డిస్కంలకు తెలంగాణ ప్రభుత్వం, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం వాటికి బాకీగా నిల్చున్నది. ఎనభై వేల కోట్ల రూపాయల నష్టాలతోటి విద్యుత్ డిస్కంలు నడుస్తా ఉన్నాయి. అసలు ఏం జరిగింది విద్యుత్ మీద అని తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడిన మొదటి ఏదైతే అసెంబ్లీ లావాదేవీల్లో విద్యుత్ కొనుగోళ్ల అంశానికి సంబంధించి ఒక సిట్ను ఏర్పాటు చేయాలని, దమ్ముంటే వేసుకో దమ్ముంటే చూసుకో అని ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దమ్ముంటే చూడమన్నారో దానికి సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి తెలంగాణ ప్రజలకు నిజానిజాలు తెలియాలనే ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం ఒక సిట్ను ఏర్పాటు చేసడం జరిగింది. ఆ సిట్కు సంబంధించి ఏం జరిగిందంటే, ఆ సిట్కు సంబంధించి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావుకు నోటీసులు ఇచ్చింది. నోటీసులు ఇచ్చి మీరు విచారణకు హాజరు కండి అని చెప్పి బహిరంగంగా ఒక ప్రకటన చేసింది. చేసిన తర్వాత KCR ఏం చెప్పిండంటే, అప్పటి వరకు మీరు విచారణ అయ్యండి, విచారణ మేము సిద్ధం, మేము వచ్చి చెప్తాం, మేము ప్రజల కోసం చేసినాం, మేము ప్రజా ప్రభుత్వం అని చెప్పినటువంటి KCR ఒక్కసారిగా తన మాటను మార్చి, మీరు నన్ను విచారణకు రమ్మంటారా, నేను నేను విచారణకు రావాలా, నన్ను విచారణకు రమ్మని మీరు బయట బహిరంగంగా చెప్తారా, ఈ విచారణ అంతా తప్పు, ఈ కమిషనే తప్పు, విచారణ పిలిస్తే నన్ను సీక్రెట్ గా పిలవాలి, అసలు నాకు నోటీస్ ఇవ్వద్దు, ఏదో ఫోన్ ద్వారానో సీక్రెట్ గా నా దగ్గరకు వచ్చి చెప్పాలి, కానీ విచారణ పిలుస్తారా అని చెప్పి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. గౌరవ హైకోర్టు ఏం చెప్పిందంటే, విచారణ చేసేదే నాయన బహిరంగ విచారణ రా నాయన, బహిరంగ విచారణ చేసేటప్పుడు బహిరంగ ప్రకటన చేయకపోతే సాటుకొచ్చి నీతో ఏం లావాదేవీలు చేస్తారు, నువ్వు నిజంగానే శుద్ధపూసవైతే ఆ విచారణకు అటెండ్ గా, అటెండ్ అయిన తర్వాత ఆ విచారణలో నీ వంతు పాత్ర ఏంది, నువ్వు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చేసినా అంటున్నావు కదా, దానికి సంబంధించిన నీ వాదనను వినిపించు, వినిపించి నువ్వు శుద్ధపూసవైతే విచారణకు అటెండ్ అయ్యి విచారణలో జరిగిన నిజానిజాలు చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశావో ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత నీపైన కూడా ఉంది, నువ్వు విచారణకు హాజరుగా అని చెప్పి కమిషన్ కు ఏదైతే KCR కు కమిషన్ అటెండ్ కమ్మని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది.
ఇచ్చిన తర్వాత KCR ఇంకా హాజరు కాలేదు. కాకపోయినప్పటికి కూడా కమిషన్ ఏం చేసిందంటే మరొక మారు అవకాశం ఇచ్చి ఈ నెల ముప్పయో వారి ముప్పయో తారీఖు వరకైనా మీరు వీలు చూసుకొని రండి, విచారణను తప్పు పట్టాల్సిన అవసరం లేదు, మీరు వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారాన్ని ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు మాతో షేర్ చేయండి అని చెప్పి మరొక మారు నోటీసులు ఇచ్చింది. మరొక మారు నోటీసులు ఇచ్చిన తర్వాత సేమ్ మళ్ళా సేమ్ కాంటెంట్ తోటి అదే ఆలోచనతోటి నన్ను విచారణకు పిలుస్తారా, నేను వచ్చి సమాధానం చెప్పాలనా, నేను వచ్చి జస్టిస్ ముందర కూర్చోవాలనా, నేను బోనే బోని ఇదంతా తూచ్ అని చెప్పి మళ్ళీ సుప్రీం కోర్టుకు మెట్లెక్కడం జరిగింది. ఇలా జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ముగ్గురు ధర్మ ఏదైతే ముగ్గురి జడ్జిలతో ధర్మాసనం ఇవాళ దాన్ని స్వీకరించింది. నాకు తెలిసి ఇవాటి స్వీకరణలో కూడా ఇవాటి జడ్జిమెంట్లో కూడా మీరు బహిరంగ విచారణకు రావాల్సిందే. ఈ ప్రాంత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు ఏం జరిగిందో చెప్పాల్సిందే. ఎనభై వేల కోట్ల రూపాయలు డిస్కంల మీద వేస్తే ఎనభై వేల కోట్ల రూపాయల ప్రజాధనం ఎటెళ్ళిందో కాకి లెక్కలు చెప్పకుండా మీ దగ్గరున్న సమాధానం చెప్పాల్సిందే. మీరు ఈరోజు తాత్కాలికంగా కోర్టుల పేరుతోటో విచారణ పేరుతోటో మీరు తప్పించుకున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో ఎనభై వేల కోట్ల రూపాయల విద్యుత్ సంస్థలో జరిగిన గోల్మాలకు సంబంధించి మీరు సమాధానం చెప్పకపోతే, మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తే దాంట్లో ప్రధాన ముద్దాయిగా మీరే అవుతారు. కాబట్టి మీరు ప్రతిపక్ష నేతగా ఉన్నారు కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వం వేసిన కమిషన్ ముందు మీరు హాజరు కావాల్సిందిగా ఈ న్యూస్ ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతా.